Hello అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం రాసి ఉసిరికాయలతో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ఎవరైనా సరే ఈజీగా పెట్టగలిగే పద్ధతిలో ఎక్స్ చేస్తున్నానండి. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే సంవత్సరం పాటు నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవచ్చో మీరు కూడా ఈజీగా సింపుల్ వేలో చేసుకోవచ్చండి. ఫస్ట్ మనం ఉసిరికాయ పచ్చడి తయారు చేసుకోవడానికి వన్ కేజీ రాసి ఉసిరికాయలు తీసుకుంటున్నామండి. సో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా రాసి ఉసిరికాయలు మీడియం సైజు ఉండాలండి. అవి కూడా ఎల్లో కలర్లో ఉండాలి. సో అప్పుడే మనకి పచ్చడి అనేది బాగా వస్తుందండి. సో ఇప్పుడు వీటిని మనం బాగా శుభ్రం చేసి క్లాత్తో తుడిచి ఒక అరగంట పాటు ఎండలో సో పెట్టాలండి. తేమ ఏమైనా ఉంటే ఆరిపోతుంది. సో అప్పుడు పచ్చడి చెడిపోకుండా ఉంటుంది. సో నేను ఒక కేజీ ఆమ్లాలోకి చింతపండు మూడు వందల యాభై గ్రాముల చింతపండు తీసుకుంటాను. ఈ చింతపండును కడిగేటప్పుడు మనం చల్లనీళ్ళు వాడకూడదండి, వేడి నీళ్ళే వాడాలి. సో నేను ఇక్కడ కడగడానికి మళ్ళీ చింతపండు నానబెట్టడానికి వేడి నీళ్ళు మాత్రమే వాడుతున్నాను. సో that పచ్చడి చెడిపోకుండా ఉంటుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆవాలు. సో ఇప్పుడు ఈ ఆవాల్ని దోరగా వేయించుకోండి. దోరగా వేయించుకున్న తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేస్తున్నానండి. ఫ్లేమ్ లోలో పెట్టుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. సో లైట్గా కలర్ చేంజ్ అయ్యి సువాసన వస్తున్నప్పుడు మనం పక్కకు పెట్టుకొని పక్కకు దించుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఈ ఆవాలు మెంతుల్ని మనం సో ఇప్పుడు మిక్సీలో తీసుకొని అండ్ ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఈ పౌడర్ని మనం జల్లించుకొనైనా చల్లించుకోవచ్చండి, సపరేట్గా తీసుకొని, ఆర్ అలా అయినా వేసుకోవచ్చు అనమాట. సో అది మీ చాయిస్. సో ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి. సో ఆ చింతపండుని మనం బాగా చేత్తో పిసికైనా లేదంటే మిక్సీ గ్రైండర్ లైట్గా వేసుకొని అయినా ఇలా వడగట్టుకోవాలండి. సో ఇలా వడగట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ పిప్పి అంతా రాకుండా నీట్గా ఓన్లీ మనకు కావాల్సిన ఆ గుజ్జు గ్రేవీ మాత్రమే వస్తుందన్నమాట. సో ఇలా పైన మిగిలిపోయిన చింతపండు గుజ్జుని సో మనం మళ్ళీ సాంబార్లో కానీ రసంలో కానీ వాటిలో వాడుకోవచ్చండి. So as your wish. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకున్నాం కదా చింతపండు గుజ్జు. సో ఈ చింతపండు గుజ్జులో మనం రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. సో ఇది మనం ఫ్లేమ్ని మీడియంలో ఆర్ లోలో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, గ్రేవీని ఉడికించుకోవాలండి, లేదంటే అది అడుగంటిపోతుంది. సో ఇలాగా five to ten minutes fry చేసుకున్నాక ఆయిల్ సపరేట్ అవుతుంది చింతపండులో నుంచి. సో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు మనం స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని, సో మందంగా ఉండాలండి కడాయి కొంచెం. సో హాఫ్ లీటర్ నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకోండి. సో ఇది ten to fifteen minutes oil వేడి బాగా ఎక్కిన తర్వాత సో మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఆ ఉసిరికాయలు ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నాను అండి నేనైతే. సో మీకు కావాలంటే అలానే షేప్లో సేమ్ కాయగా అయినా వేయచ్చండి కట్ చేసుకోకుండా. సో నేను ఎలా అయితే ఇంకా కొంచెం గ్రేవీ tasty గా ఉంటుందని ఇలా కట్ చేసుకున్నాను.
సో వీటిని ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా వేసామంటే బాగా ఉడకడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత ఉసిరికాయని మనం ఇలా ఒక వన్ ఆర్ టూ పీసెస్ తీసుకొని ఇలా స్పూన్తో నొక్కి చూసామంటే ఉసిరికాయ అనేది మెత్తగా అయిపోవాలన్నమాట. అంతవరకు ఈ ఉసిరికాయలన్నింటినీ ఫ్రై చేసుకోవాలండి. సో ఆ క్రిస్పీనెస్ మనకు తెలుస్తుంది అనమాట. కలర్ కొంచెం చేంజ్ కూడా అవుతుంది. సో ఈ ఉసిరికాయల్ని మనం ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియం టు లో మాత్రమే పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. కలర్ లైక్ బ్లాక్గా రెడ్గా వచ్చేస్తాయి. సో అందుకని ఆల్వేస్ మీడియంలో పెట్టుకుని ఫ్లేమ్ని మనం ఫ్రై చేసుకోవాలి ఈ ఉసిరికాయల్ని. సో ఇప్పుడు మనకు కావాల్సిన కలర్లో ఈ ఉసిరికాయలు ఉడికిపోయాయి కదా. సో వీటిని పక్కకు తీసే తీసుకోవాలన్నమాట. ఒక ప్లేట్లో సపరేట్గా పెట్టుకోవాలండి. సో ఇప్పుడు పెట్టుకున్న తర్వాత సో ఇదే బాండిల్ ఉంటుంది కదా, ఇదే బాండిల్లో మనం రెండు స్పూన్ల ఆఫ్ ఆవాలు, రెండు స్పూన్ ఆఫ్ జీలకర్ర. జీలకర్ర అనేది మీ మ్యాండేటరీ కాదండి, ఇది ఆప్షనల్ అనమాట. సో ఇదే ఆయిల్లో వేసేసుకోవాలి. ఇది ఆల్రెడీ హీట్ అయిపోయింది కదా ఆయిల్. సో ఇదే ఆయిల్లో నేను తీసుకుంటున్నానండి. సో ఫ్లేమ్ని మీడియంలో మాత్రమే పెట్టుకొని ఈ ఫ్రై చేసుకోవాలండి. సో తర్వాత నేను ఫైవ్ టు సిక్స్ ఎండుమిరపకాయలను తీసుకొని దీంట్లో వేసేస్తున్నానండి. సో తర్వాత టూ మినిట్స్ వేయించిన తర్వాత ఫ్లేమ్ ఆపేసుకోండి అండి, స్టవ్ ఆపేసుకోండి. సో లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో దాని తర్వాత నేను ఇక్కడ ఇంగువని తీసుకుంటున్నానండి. సో తగినంత ఇంగువని యాడ్ చేసుకోవాలండి టేస్ట్ కోసం. ఈ ఆయిల్ని పక్కన పెట్టుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకోవాలండి. సో ఇప్పుడు మనం పచ్చడి కలుపుకోవడానికి నేను ఒక ప్లేట్ తీసుకున్నానండి. అందులో రెండు spoons of salt, one spoons of one spoon of కారం, వన్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకుంటున్నానండి. మనం గ్రైండ్ చేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఆవాలు, సో మెంతులు. సో ఆ గ్రైండ్ చేసుకున్న పౌడర్ కూడా దీంట్లో వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం చింతపండు గుజ్జు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జును కూడా వేసి కలపాలండి. సో తర్వాత మనం నూనెలో వేయించుకున్న ఆమ్లాన్ని కూడా తీసుకొని మిక్స్ చేయాలండి బాగా ఇక్కడ. సో ఇక్కడ నేను మిక్స్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఫస్ట్లో చిన్న ప్లేట్ తీసుకున్నాను, సరిపోలేదండి. సో నేను మళ్ళీ అందుకని కొంచెం పెద్ద గిన్నె చేంజ్ చేశాను. సో కలుపుకోవడానికి అంత ఈజీగా ఉంటుంది కదా, సో అందుకని కొంచెం పెద్దదే తీసుకోండి మీరు కూడా. సో ఈజీగా ఉంటుంది అనమాట మనం బాగా మిక్స్ చేసుకోవడానికి, మసాలాలు అంతా అనమాట ఎండ్ టు ఎండ్ ఎక్కువ అవుతాయి కదా అన్నీ వేసేసరికి క్వాంటిటీ అనేది. అందుకని మనం ఉసిరికాయలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి నూనె, మిరపకాయలు అన్నీ ఇంగువ వేసేసి ఆ నూనెని మరీ చల్లగా అవ్వకూడదు, మరీ వేడిగా అసలు ఉండకూడదండి. సో మీడియం గోరువెచ్చనగా ఉన్నప్పుడు వేసి మిక్స్ చేసుకోవాలండి. సో వేడిగా అస్సలు ఉండకూడదు, అలాగనే చల్లగా ఉన్నా కూడా బాగుండదు అనమాట. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసి పచ్చడి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని three to four days or five to seven days వరకు ఊరనివ్వండి. సో ఫైవ్ డేస్ తర్వాత మూత తెరిచి చూస్తే ఇలా ఆయిల్ అనేది పైకి బాగా తేలి ఆమ్లాకి బాగా మసాలా అనేది అంటుకుంటుంది అనమాట. కానీ ఆమ్లా ఊరడానికి ఇంకా కొంచెం టైం పడుతుందండి. కానీ ఇది ఫైవ్ డేస్ తర్వాత మనం తీసి వాడుకోవచ్చు అండి, తినడానికి బాగా tasty గా ఉంటుంది. ఇలాగా త్రీ డేస్ తర్వాత పచ్చడిని మనం బాగా తిరగ కలుపుకోవాలండి. అప్పుడే పచ్చడి బాగా మిక్స్ అయ్యి ఊరుతుందండి. సో తర్వాత మనం బాగా కలుపుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక గాజు సీసాలకి కానీ, జాడీలకి కానీ, లేదంటే ఏదైనా ప్లాస్టిక్ బాక్సుల్లో కానీ ఉంచుకోవచ్చండి. సో మీకు డైలీ యూజ్ కావాలంటే సపరేట్గా కొంచెం బయట పెట్టుకోండి. సో ఇంతేనండి, ఫైనల్గా పచ్చడి tasty and yummy and easy పద్ధతిలో తయారు చేయడం చూశారు కదా. తప్పకుండా మీరు ట్రై చేసి సో కమెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much for watching. మీరు ట్రై చేసి కమెంట్స్ మాత్రం తప్పకుండా పెట్టండి. సో that new recipes చేయడానికి మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. So thank you so much for watching.